అత్తయ్య పానీపూరి చేశాను, వచ్చేసేయండి. మీరు ఎలాగో బయటికి తిన్నారు కదా, మీకోసం ఇంట్లోనే తయారు చేశాను.
అవును, నాకు చారు వాసన వస్తుంది మా, చారు వాసన వస్తుంది.
అవునా, వచ్చిందా?
పుదీనా కొత్తిమీర చారు బాగున్నాయి నాన్న.
ఆ చాలా హెల్తీ అత్తయ్య, ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి అరుగుదల కూడా బాగుంటుంది.
అవును, అంటే నాకెందుకు బయట బండి దగ్గర తినబుద్ధి కాదమ్మా. నీ చేత చేయించాలని కాదులే కానీ ఆ బండి దగ్గర చారు చూడు ఎంత బాగున్నాయి.
ఉమ్, అవును, అది హెల్తీగా ఉంటది. ఇవంటే మనం బజ్జీలు తెచ్చుకొని ఇంట్లో చేసుకుంటాం కదా.
మా కోడలు చూడు చూడు ఎట్ట చేసింది పానీపూరి, ఇన్ని చేసిందా. నా మనవరాళ్ళు నేను ఒక్క క్షణం కూర్చుంటాం, గిన్నె ఖాళీ, గిన్నె ఖాళీ, గిన్నె ఖాళీ, గిన్నె ఖాళీ.
మొత్తం నాకు కూడా ఉంచట్లేదు నిజం చెప్పాలంటే. నేను అడుగున ఒకటి రెండు అరిగిపోయినాయి తింటా అంతే.
చూడు ఇలా వేసుకొని పానీపూరి ఇలా వేసుకొని ఇలా వేసుకుని ఇలా పోసుకుని ఇలాగే నోట్లో
నోట్లో పెట్టుకుంటే సూపర్ ఉంటది. నా నోట్లో పెట్టేది ఏంటంటే మీరు నోట్లో పెట్టుకోకుండా
ఆ ఫస్ట్ది మళ్ళీ నువ్వు చూస్తా ఉంటే నాకు జుట్టు తగిలిద్దిగా ఎన్ని తింటదని, అందుకనే నీకు ఆ ఒకటి పెట్టా. రెండోది ఆ మళ్ళీ నా మనరాళ్ళు నేనే తిన్నాను అనుకుంటావుగా, ఒకటి పెట్టే ఒకటి పెట్టేశాను అనుకో, నువ్వు కూడా తిన్నావని నేను అనుకుంటాను.
నాకు ఆ ఒకటే మిగిలింది, ఎట్టాగో రెండో దగ్గర నుంచి నా దగ్గరికి ఆనించరానిస్తారు. మీరు నా కూతురు తినడానికే సరిపోదు ఆ గిన్నె నిండా.
అది
కుమ్మేసేయండి ఇంకా
ఓకే. ఇంకేంది లేటు గీతు కార్తీ?
హెల్తీగా ఇంట్లోనే పానీపూరి ఇలా చేసుకోండి మీరు కూడా,
ఓకే, ఇలాగే చేసుకొని ఇలాగే తినండి అమ్మా అందరూ.
అప్పుడు హెల్తీగా ఉండిద్ది.
ఓకే, కుదిరి కుదిరిన రోజు చేసుకోండి నాన్న, కుదిరిన రోజు చేసుకొని తినండి, ఓకేనా?
అందరు పానీపూరి తినొద్దు అంటారు, ఇలా చేసుకొని తినొచ్చు.